హలో అండి, welcome back to my channel. మనము ఎప్పుడొకప్పుడు ఇటువంటివి వాడే ఉంటాం కదా, నాకు తెలిసి చాలా మంది వాడుతూ కూడా ఉంటారు. ఇవి నేను వాడినవైతే కాదు, వీటిని చూడగానే నాకు అవసరం అనేసి తెచ్చేసుకున్నాను. ఇవి ఖాళీ అయిపోయినవి. ఇలా ఖాళీ అయిపోయినవి వేస్ట్ అని పడేయకుండా వీటిని మళ్ళీ మంచిగా రీయూస్ చేసుకోవచ్చు. అందరికీ ఉపయోగపడే మంచి రీయూస్ ఐడియా అన్నమాట. ఇప్పుడు ఈ ఫేర్ అండ్ లవ్లీ ప్యాకెట్ కున్న క్యాప్స్ అయితే తీసుకుంటున్నాను. క్యాప్స్ రెండింటిని ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు నేను చూపించబోయే డిఐవై కి ఈ క్యాప్సే కావాలన్నమాట, ఈ ప్యాకెట్స్ అవసరం లేదు. ఇలా రెండింటిని ఓపెన్ చేసి తీసుకోవాలి. వీటి సైజ్ కూడా కరెక్ట్ గా ఉండాలన్నమాట. ఇప్పుడు ఒక క్యాండిల్ వెలిగించేసుకొని అలాగే ఒక సేఫ్టీ పిన్ ని బాగా వేడి చేసి తీసుకున్న క్యాప్స్ కి ఈ విధంగా కరెక్ట్ మిడిల్ లో హోల్ వచ్చే విధంగా పెట్టేసుకోవాలి. రెండింటికి ఈ విధంగా మిడిల్ లో హోల్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టోన్ చైన్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు క్యాప్ ని తీసుకొని ఈ విధంగా చుట్టూ గమ్ అప్లై చేసుకోవాలి. గమ్ అప్లై చేసుకున్న తర్వాత ఈ క్యాప్ కి తీసుకున్న స్టోన్ చైన్ రౌండ్ గా ఒక లేయర్ అంటించేసాను. ఇలా ఒక లేయర్ అయిపోయిన తర్వాత ఇంకొక లేయర్ కూడా అంటించాను. దీనికోసము స్టోన్ చైన్ ఒక హాఫ్ మీటర్ అయితే సరిపోతుంది. ఇలా ఇంకొక లేయర్ కూడా అంటించేసిన తర్వాత తర్వాత ఇంకొక లేయర్ అంటించాలి. అలా మొత్తం అంటించేసుకోవాలి క్యాప్ చుట్టూ. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ సపోర్ట్ ఉంటే ఇంకా నేను మంచి మంచి ఐడియాలు షేర్ చేస్తూ ఉంటాను. ఇలా కంప్లీట్గా అంటించేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా ఇంకొక క్యాప్ని కూడా చేసేసుకున్నాను. తర్వాత ట్రాన్స్పరెంట్ షీట్ కొంచెం తీసుకోవాలి. ఇవి మనం కొత్తవి ఏమైనా కొన్నప్పుడు వస్తూ ఉంటాయి. దాన్ని చిన్న పీస్ తీసుకొని ఇలా ముందు దీనిపైన గమ్ అప్లై చేసుకొని తర్వాత ఇలా కొంచెం అంటే కొంచెం స్టోన్ చైన్ అయితే మిడిల్లో అంటించేసుకున్నాను. తర్వాత నా దగ్గర ఇలా హాఫ్ పర్ల్స్ అయితే ఉన్నాయి. ఆ పర్ల్స్ ని అటు ఇటు వచ్చే విధంగా ఇలా కంప్లీట్ గా స్టిక్ చేసేసుకున్నాను. ఒకవేళ ఈ పర్ల్స్ ని బయట కొనాలన్నా కూడా ఎక్కువ కాస్ట్ ఏమీ ఉండవు. ఇలా అటొకటి ఇటొకటి వచ్చే విధంగా కంప్లీట్ చేసేసుకున్నాను. సేమ్ ఇదే విధంగా ఇంకొక స్టడ్ కూడా చేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని షీట్ నుంచి కట్ చేసేసుకున్నాను. తర్వాత ఒక నీడిల్లోకి ఇలా ఒక నాలుగు లేయర్లు దారం ఎక్కించేసుకొని దారం చివరన ఈ విధంగా గట్టిగా ముడి వేసేసుకొని ముందుగా చేసి పెట్టుకున్న ఈ క్యాప్ ని దారంలోకి ఈ విధంగా ఎక్కించేసుకోవాలి. దాని తర్వాత ఇలా ఒక చిన్న పూసను కూడా ఎక్కించేసుకుంటున్నాను. చూడండి, వీటన్నిటిని ఈ విధంగా ఎక్కించేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ముందుగా చేసుకున్న స్టడ్స్ ఉన్నాయి కదా రెండు, వాటిల్లోంచి ఒకదాన్ని తీసుకొని ఇలా బ్యాక్ సైడ్ అయితే గమ్ అప్లై చేసుకోవాలి. తర్వాత క్యాప్ ని దారంలో ఎక్కించేసాం కదా, దాన్ని ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టు అంటించేసుకోవడమే. ఇప్పుడు దీనికి బ్యాక్ సైడ్ ఒక స్టడ్ హోల్డర్ కూడా అంటించేసుకుంటున్నాను. ఇలా అంటించేసిన తర్వాత ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇది కంప్లీట్ గా డ్రై అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా దారం ఉంది కదా, దాన్ని కట్ చేసేసుకుంటున్నాను. సేమ్ ఇదే విధంగా ఇంకొక దాన్ని కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. చూడండి ఎంత బాగా అయితే వచ్చాయో. వేస్ట్ అని పడేసే వాటితో ఇలా మంచిగా చిట్టి జుంకాలు అయితే చేసేసుకోవచ్చు. ఇవి అసలు బరువు కూడా ఉండవు, చిన్న పిల్లలకు కూడా హాయిగా పెట్టేయచ్చు. చెప్పాలంటే చిట్టి చిట్టిగా వాళ్ళకే ఇంకా బాగుంటాయి. ఇక్కడ నేను పెట్టుకొని కూడా చూపిస్తున్నాను చూడండి ఎంత బాగున్నాయో. వీటి కోసం ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు. ఐడియా ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.